ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రదా ప్రశాంతాయ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానమయ గ్రీవోపాస్మహే. హరి ఓం. ఓం. ఉపనిషత్తులు వేదముల యొక్క అంతర్భాగములు. అవి నాలుగు వేదములందరూ విస్తరించినవి. సంహిత భాగం, బ్రహ్మణ భాగం, అరణ్యకములకు. వేదముల విభజన ప్రతి వేదములకు సామాన్యము. సంహిత భాగం మంత్రములకు, బ్రాహ్మణ భాగం మంత్రముల వివరణకు, యాజ్ఞిక కర్మ విధి విధానములు తెలియజేయరు. అరణ్యకముల కృష్ణమైన జీవేశ్వర తత్వోపదేశం ప్రత్యేకించబడి అంత్యభాగముల అరణ్యకములే వేదాంతములైన ఉపనిషత్ భాగంలో పేర్కొనబడుతున్నవి. నాలుగు వేదములను మొత్తం నూట ఎనిమిది ఉపనిషత్తులు నేడు లభ్యమలో ఉన్నట్లు స్థిరీకరించబడింది. కానీ కొన్ని వేద భాగాలతో పాటు కొన్ని ఉపనిషత్తులు కూడా లుప్తమైనట్టు సమగ్రంగా వేదవాంగ్మయం పరిశోధించిన శాస్త్రజ్ఞులు అభిప్రాయపడుతున్నారు. కృష్ణయజుర్వేదంలోని తైత్తిరీయ ఆరణ్యకంలో అంత్యభాగం నారాయణోపనిషత్ పొందుపరచబడింది. దీనిలో పరబ్రహ్మతత్వం కన్నా బహుళంగా యజ్ఞవిధికి సంబంధించిన వివిధ సంహితా భాగ మంత్రములు ఉండటం వలన ఇది యజ్ఞోక్ యాజ్ఞికోపనిషత్ అని కూడా ప్రాచుర్యంలోనికి వచ్చిన. నిత్యము సంధ్యావందనాది కర్మలందు అగ్ని దేవతల యొక్క ఆవాహన నిర్దేశించబడిన మంత్రములు, రుద్రాది దేవతల యొక్క అభిషేకం అర్చన మొదలగు సంబంధం వినబడే పలు మంత్రములు ఈ ఉపనిషత్తులో వినబడిన. అందువల్ల నారాయణోపనిషత్తుగాను మహానారాయణోపనిషత్తుగాను ఇది జనాదరణ పొందింది. కానీ ఏ కారణం వల్ల దీన్ని భాష్యకారులు వ్యాఖ్యానకారులు ఎక్కువ శ్రద్ధ చూపలేదు. అద్వైత మతస్థాపకులు శంకరాచార్యుల వారు తైత్తిరీయ, కట, కేన, చాందోగ్య, బృహదారణ్యక, అరణ్యకాది పదకొండు ఉపనిషత్తుల భాష్యం రాసిన నారాయణ ఉపనిషత్ పై వారి భాష్యం లేదు. కానీ వారు బ్రహ్మసూత్ర భాష్యంలో ఉపనిషత్తులో కొన్ని మంత్రములు ప్రస్తావించి వాటిని చర్చించడం జరిగింది. బ్రహ్మసూత్రం మూడు మూడు ఇరవై నాలుగు, మూడు నాలుగు ఇరవై. యజుర్వేదమునకు భట్టర్ భట్టభాస్కర మిశ్ర గారు రాసిన వా శ్రీ సోత్రేయులకు ఎల్లైన సహాయం చేసిన వారి భాష్య సమగ్ర కృష్ణ యజుర్వేదం బహుపురాతన భాష్య గ్రంథమును పరిగణించబడుతుంది. బహుశా తదనంతరం సాయనాచార్యుల వారు కృష్ణ యజుర్వేద భాష్య గ్రంథంలో వెలుగులోకి వచ్చినట్టు. నారాయణ ఉపనిషత్తు రెండు విధములుగా ప్రాచుర్యంలోకి వచ్చినట్టు గమనించవచ్చు. ద్రావిడ పాఠంగా గుర్తించబడిన ఉపనిషత్ భాగం పరిణామంలో చిన్నది. అందులో అరవై నాలుగు అనువాహకములే చేర్చుకుంది. దానినే భట్టభాస్కరుల వారు సాయనాచార్యుల వారు కూడా మూలమును గ్రహించినారు.
ఆంధ్రపాఠంలో ప్రాచుర్యంలోకి వచ్చిన మహానారాయణ ఎనభై అనువాకములను పరిణామంలో పెద్ద అయిన దీని యథాతథముగా తైత్తిరీయారణ్యకం యొక్క పదవ ప్రశ్న పరిశిష్ట భాగం నాలో స్థాపించబడ్డ ఆనందాశ్రమం వారు ప్రచురించారు. దీనిలో సాయన భాష్యం ఏ మంత్రభావములకైనా ఉన్నదో దాన్ని అదేవిధంగా ప్రస్తావించి సాయన భాష్యం లేని మంత్రములు ఎవరు వ్యాఖ్యానం చే వ్రాసి చేర్చిన కానీ వారు వేరు తదితర వివరములు ఎలా కర్మ. హరి ఓం. శం నో మిత్ర సంవరుణః శం నో భవత్ర్యమా శం నో ఇంద్రో బృహస్పతిః శం నో విశ్వక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో తమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవం ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మ తన్మామవతు తద్భక్త తద్భక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనోవతు సహనో నౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీమతస్తు మా విద్విషావై. ఓం శాంతి శాంతి శాంతి. అనువాకం ఒకటి, మంత్రం ఒకటి. అభ్యం అంభస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్ శుక్రేణ జోష్ జ్యోతిఘంసి సమన ప్రవిష్టః ప్రజాపతి చరతి గర్భే అంతః. అపార అంభసి అనంతమైన జలరాశి యందు భువనస్య మధ్యే భూమధ్యమైన నాకస్య పృష్ఠే స్వర్గము పైన మహత మహత మహీయాన్ అతి గొప్పదైన చాలా ప్రభావం గల ప్రజాపతి సృష్టికర్త శుక్రేణ బీజశక్తితో జీవిత జీవ చైతన్య రూపంలో జ్యోతిషం జ్యోతిషి జ్యోతింషి ప్రకాశమునందు సమను ప్రవిష్ట అతడు ప్రవేశించి గర్భే అంతర్గర్భముయందు చరతి కదులుచున్నాడు. హిరణ్యగర్భుడైన ప్రజాపతి రూపంలో పరబ్రహ్మ సర్వవ్యాపి అవధులైన సముద్రములందును భూమిపైనున్న లోకములందును స్వర్గమునకు పైన ఉన్నటువంటి ఆ మహశక్తి అన్నిటికంటే గొప్ప చాలా గొప్పది. అదియే ప్రాణులన్నిటి అందును అవ్యక్తమైన బీజ రూపంలో ప్రవేశించి వారి గర్భంలో కదులుచున్నది, మొసలుచున్నది, ప పరమేశ్వరుడని నిర్దేశించబడుతున్న పరబ్రహ్మ సృష్టికర్త, స్రష్ట, శుద్ధ చైతన్యం, మూల విరాటు, అద్వితీయ పరమాత్మ, సర్వాంతర్యామిగా సర్వభూతములను చరించు శక్తి, మహత్తరమైన పరబ్రహ్మ సామవేదాది చాందోగ్యోపనిషత్తుల్లో చాలా వర్ణించడమైనది. ధ్యాయం పృథివీ ధ్యాయం అంతరిక్షాధ్యాయం దివోధ్యాయం ఏభ్యో లోకేభ్య చాందోగ్యోపనిషత్ మూడు పద్నాలుగు మూడు. పరబ్రహ్మ వీధి పృథ్వీ కన్నా, అంతరిక్షము కన్నా, దివ్యలోకముల కన్నా పెద్దది, శ్రేష్టమైనది, సర్వవ్యాప్తం సూచిస్తూ అదే ఉపనిషత్తులో ఇలా విన్నవిస్తుంది. స ఏవ అధస్థ సౌ పరస్థాత్ స పశ్చాత్ స పురస్తాత్ స దక్షిణతః స ఉత్తరతః స ఏవేదఘం సర్వం. చాందోగ్యోపనిషత్ ఏడు ఇరవై ఐదు పదకొండు ఒకటి. అయితే కారణ బ్రహ్మ నిష్క్రియ నిర్గుణ నిర్వికార సద్రూపములు కాబట్టి జగత్కర్తగా తత్మయారూపమైన సగుణ బ్రహ్మ హిరణ్యగర్భుడు ప్రజాపతిగా జగ ఆవిర్భావను కారకుడని సృష్టి శృతి స్పష్టం చేస్తుంది. ప్రజాపతి చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాః పరిజానంతి యోనిం. పురుష సూక్తం. జీవచైతన్య రూపంలో సర్వప్రాణుల అంతఃకరణ యందు భాసిస్తుంది పరమాత్మ యొక్క అంశమే పరబ్రహ్మ. ప్రజాపతి వేరు కాదు. తత్వం తత్వతః భిన్నం. జగత్తు సృష్టికి బీజ ప్రదాత పరబ్రహ్మ ప్రాణుల యొక్క గర్భంలో చలిస్తూ అంతఃకరణ రూపంలో వారి కర్మలన్నిటికీ సాక్షిభూతంగా నిలిచి ఉండే ప్రత్యుగాత్మ అదే విరాట్ రూపం యొక్క ఏకాంశముగా పరిగణించబడుతుంది. అథర్వణ మండకోపనిషత్తులో విరాట్ రూపవర్ణన ఇలా వినబడుతుంది. అగ్నిర్మూర్ధ చక్షుషి చంద్రసూర్యో దిశే క్షేత్రే వాగ్భి వృతాస వేదాః. ముండకోపనిషత్ రెండు ఒకటి నాలుగు. అగ్ని దాని శిరస్సు, సూర్యచంద్రు నేత్రాలు, దిక్కులు చెవులు, వాక్కును నివరించబడే విన్నవే వేదములు. సర్వేశ్వరుడు సృష్టికి మూలాధారం. సర్వవ్యాపైన ఈశ్వరుడు జీవ ఆత్మరూపం ప్రాణశక్తిని ప్రసాదించి సమస్త దేహదారులను చైతన్యవంతులు చేస్తున్నాడు. స్వస్తి. జై శ్రీ.